కూడా కురియుగాక. మనము ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ప్రవచనాలు ప్రతిరోజు కూడా తెలుసుకుంటూ ఉన్నాము. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు నేటికి 1500 సంవత్సరాలకు పూర్వం మక్కా నగరంలో జన్మించారు. 40 సంవత్సరాలు వచ్చే వరకు కూడా ఆయన సాధారణమైనటువంటి నైతికబద్ధమైనటువంటి జీవితం గడిపారు. ఎక్కడ కూడా మచ్చలేనటువంటి జీవితం. అప్పటికే ఆయన దైవ ప్రవక్త కాదు, కానీ ఆయన చుట్టూ ఉన్నటువంటి సమాజం ఎలాంటి సమాజం అంటే భయంకరమైనటువంటి చెడుల్లో, నైతిక రుగ్మతల్లో కూరుకుపోయి ఉన్నటువంటి సమాజంలో కూడా ఆయన ఒక నైతికబద్ధమైనటువంటి జీవితాన్ని ఆయన గడిపి అందరి చేత కూడా అమీన్ అంటే అమానతుదారుడు, అలాగే సాదిక్ ఎప్పుడు కూడా అబద్ధం ఆడనటువంటి వాడు అని ఆయన పేరును సంపాదించుకున్నటువంటి వ్యక్తి. ఆ తర్వాత దైవం ఆయనకు 40 ఏళ్లలో, 40వ సంవత్సరంలో ప్రవక్తగా ఎంపిక చేసుకుని ఆయనపై దివ్యాస్మృతిని అంటే ఖురాన్ను అవతరింపచేయడం మొదలుపెట్టాడు. సుమారు ఆయనకు 63 సంవత్సరాలు వచ్చే వరకు అంటే 23 సంవత్సరాల పాటు ఖురాను ఏకధాటిగా కొద్ది కొద్దిగా నిరంతరంగా నిరాటంకంగా అది అవతరణ జరిగింది. అవతరణ జరిగినటువంటి ఖురాన్ యొక్క వాక్యాలను అప్పుడు సరైనటువంటి కాగితము, ఈ విధంగా కలము, ఈ విధమైనటువంటి అవైలబిలిటీ లేనటువంటి ఆ పరిస్థితుల్లో అప్పుడు ఉన్నటువంటి సోర్సెస్ <clears throat> కంఠస్థం చేసుకోవడము, లేకపోతే అప్పుడు ఉన్నటువంటి పెద్ద పెద్ద ఎముకల పైన, లేకపోతే పెద్ద పెద్ద ప్లేట్స్ పైన వాళ్ళు రాసి దాన్ని భద్రపరుచుకునేవారు. ఆ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారి తదనంతరము వెంటనే ఒక <clears throat> 10-15 సంవత్సరాల్లోనే ఇది ఒక పుస్తకం రూపంలో, అంటే ఒక అప్పుడు అవైలబుల్ గా ఉన్నటువంటి గ్రంథం రూపంలో అది గ్రంథస్థమయ్యింది. అదే గ్రంథాన్ని ఇప్పుడు మనం చదువుకుంటూ ఉన్నాం. మహాశిలరా, మహాప్రవక్త వారు ఏం చెప్పారు అంటే, ప్రతి రాజుకి ఒక నిర్ణీతమైనటువంటి హద్దులు ఉంటాయి కదా, సరిహద్దులు ఉంటాయి కదా. ఒక రాజు ఉన్నాడంటే ఆ రాజుకు సంబంధించినటువంటి, ఆ రాజ్యానికి సంబంధించినటువంటి హద్దులు ఉంటాయి కదా. ఆ హద్దులు దాటి అతను ఎంత మాత్రం కూడా వెళ్ళలేడు, వేరే రాజుకు సంబంధించినటువంటి. అలాగే ప్రవక్త వారు ఏం చెప్పారంటే, అల్లాహు దైవానికి కూడా హద్దులు ఉన్నాయి, ఆయన సామ్రాజ్యానికి కూడా హద్దులు ఉన్నాయి. అవేంటంటే ఆయన నిషేధించినటువంటి విషయాలే. కాబట్టి దైవం కొన్ని హద్దులు పెట్టాడు, అదేవిధంగా కొన్ని నిషేధాలు విధించాడు. మీరు ఇది చెయ్యకండి, మీరు ఇది చెయ్యకండి, ఇది మాత్రమే చెయ్యండి, దీని జోలికి పోకండి అని కొన్ని నిషేధాలు దైవము మానవాళికి మరి ప్రబోధించడం జరిగింది, ఆజ్ఞాపించడం జరిగింది. ఇవేంటి? ఈ దైవం యొక్క సామ్రాజ్యపు సరిహద్దులు అన్నమాట. ఏ విధంగా అయితే ఒక రాజ్యాన్ని దాటి, సరిహద్దులు దాటి వెళ్తే ఏ విధంగా అయితే ప్రమాదం జరుగుతుందో, అదే విధంగా దైవం విధించినటువంటి ఈ నిషేధాజ్ఞలు ఏవైతే ఉన్నాయో వీటిని దాటినట్లయితే మనిషికి కూడా అదే విధమైనటువంటి ప్రమాదం జరుగుతుంది. కాబట్టి ఈ బౌండరీలోనే, ఈ లోపల, ఈ పరిధిలోనే మనిషి తన జీవితం గడపాలి అని చెప్పేసి ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా ఒక ఉదాహరణ ద్వారా చెప్పడం జరిగింది. సర్వేజన సుఖినో భవంతు. Thank you very much.